పవన్ కళ్యాణ్ గారి తల్లికి అనారోగ్యం అని తెలిసి హాస్పిటల్కి వచ్చిన పీఎం మోడీ. పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి ఉన్న ఫలంగా తీవ్ర అస్వస్థతకి గురైనట్లు తెలుస్తోంది. ఈమె నేడు ఉదయం అస్వస్థతకి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు తనని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్న అంజనాదేవి చికిత్స తీసుకుంటున్నారని తెలుస్తోంది. అయితే తన ఇంట్లో తన కొడుకులు ఎవరూ లేని సమయంలో ఈమె అస్వస్థతకి గురి కావడంతో మెగా కుటుంబ సభ్యులు అలాగే అభిమానులందరూ కూడా ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈమె హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే తన తల్లి ఆరోగ్యానికి ఇలా హాని కలిగిందని తెలుసుకున్నటువంటి A P deputy C M Pawan Kalyan గారు నేడు విజయవాడలో పలు కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉండగా వాటన్నింటినీ కూడా వాయిదా వేసుకుని హైదరాబాద్ చేరుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు తన తల్లిని చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి యొక్క తల్లికి ఇలా అనారోగ్య పాలయ్యారని తెలుసుకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏకంగా హాస్పిటల్కి చేరుకున్నారట. ఇక అంజనాదేవి గారిని చూసి ఆయన ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. మీ యొక్క ఆరోగ్యం తొందరగా కుదుటపడాలని ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీరు సంతోషంగా ఎప్పట్లాగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటే మీ పుత్రులు కూడా అంతే సంతోషంగా ప్రజాపరిపాలనలో పాల్గొంటారు. కాబట్టి మీరు ఎంతో ధైర్యం ఇవ్వడానికి ఖచ్చితంగా ఆరోగ్యంగా తిరిగి రావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సైతం అంజనాదేవి గారితో చెప్పుకోవచ్చారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ప్రస్తుతం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.